Hi, welcome to Varalaxmi garden. ఈవేళ వీడియో ఏంటంటే మనం వేస్ట్ నుండి కంపోస్ట్ ఎలా తయారు చేయాలి, ఆ కంపోస్ట్లోని ఎలా మొక్క పెట్టుకోవాలి, ఇవన్నీ ఈవేళ వివరిస్తాను. రెండు వీడియోకి ఎలాగ వెళ్ళిపోదాం, రండి కమాన్. ఇది 100 రూపీస్ అయ్యింది ఫ్రిడ్జ్, వేస్ట్ ఫ్రిడ్జ్ మనకి 100 రూపీస్కి వచ్చింది. ఇది ఈ 100 రూపీస్ వేసిన దాంట్లోని మనం ఇలాగా వేస్ట్ తీసుకొస్తున్నాను. ఇది వచ్చి మట్టి, ఇక్కడ మట్టి. ఇది నిన్న బీరకాయ కూర వండుకుని మన గార్డెన్లో వచ్చిన బీరకాయ, ఆ తొక్కులు దాచించాను. అలాగే నిన్నేమో కర్బూజాలు తిన్నాం, కర్బూజా తొక్కలు ఇవన్నీ. ఇవి ఉల్లిపాయ తొక్కలు. ఇదంతా వేస్ట్. ఈ వేస్ట్ తోటి నేను ఎలాగ కంపోస్ట్ తయారు చేయాలో చూపిస్తున్నాను రండి. ఇలా ఇప్పుడు ఎండు తాకులు కూడా తీసుకొస్తాను. ఇది ఒక బ్యాగ్ ఎండుటాకులు, ఇవండి తొక్కు. ఇది కిందని మన కిందని గ్రౌండ్ గార్డెన్లో ఉన్న వేస్ట్ మెటీరియల్. ఫస్ట్ దీనికి ఒక దగ్గర డ్రైనేజ్ హోల్ పెట్టుకోవాలి. ఇలా పెట్టండి, చూడండి. ఇలాగ డ్రైనేజ్ హోల్ పెట్టి దీనికి ఇలాగ ఒక కప్పు ఫిల్ చేసాను, మూసుకోకుండా. దాని మీద ఇలాగ కొబ్బరి చెక్కలు పెట్టి ఉంచండి. ఇలా కొద్దిగా వేస్ట్ తొక్కు, ఇలా ఎండిపోయినవన్నీ మన పూజ తీసుకొచ్చాం కదా, వేస్ట్గా ఉన్నాయి కదా, ఇలా పడేసాను. ఇందులోనే ఈ తొక్కు ఇదంతా సర్దేశాను. ఇది ఆల్రెడీగా బ్యాగ్లో కవర్లో పెట్టడం వల్ల సగం మాగిపోయింది కాబట్టి చాలా తొందరగా కంపోస్ట్ అయిపోతుంది. ఇదంతా సర్దేశాను. దీంట్లో దీని మీద ఇలాగ తొక్కు ఉంది కదా, ఈ తొక్కు బీరకాయ. దీనిపైన మనం మట్టి వేద్దాం.
ఇంకొక బ్యాగ్ తీసుకొస్తాను. ఇది టమాటా కాకరకాయ పాత పెట్టాను, అయిపోయింది. చేసాను, కాపంతా అయిపోయింది. తీస్తాను కాపు. అమ్మ బాబోయ్, బరువు ఉంది. అలా తీస్తాను, నేను తీస్తాను.
హ్మ్.
ఇది మట్టి కూడా ఉంది. ఎండు టాకు.
<laughs> కష్టే ఫలే కదత్తమ్మా.
కష్టే పనే. మనం ఎంత కష్టపడితే మన హెల్త్ బాగుంటుంది, మనకి మంచి ఫుడ్ తింటాం. ఇది కొబ్బరి డొక్కు. ఇలా కొబ్బరి డొక్కలు ఏవైనా అడుగును పెట్టేసుకోవాలి. లేటుగా మాగుతుంది కాబట్టి చాలా అడుగును ఉండాలి. ఇలా ప్లాస్టిక్ కవర్ అన్నీ తీసివేయాలి. ప్లాస్టిక్ అనేది ఉండకూడదు దాంట్లో. మనకి ఏమైనా టాబ్లెట్లు కూడా వచ్చాయనుకోండి ఇంట్లో, నేను వేస్ట్ టాబ్లెట్లు, ఇది కూడా మనకి యూజ్ అవుతుంది. చించి చేసేయడం ఇలాగా ఇలా చేసేయడం.
ప్లాస్టిక్ ఉండకూడదు, ఏ చిన్న పేపర్ కూడా ప్లాస్టిక్. మళ్ళీ పైన కొద్దిగా మట్టి. నెక్స్ట్ డే మళ్ళీ రేపు మళ్ళీ ఒక బస్తా వస్తుంది వేస్ట్. మళ్ళీ గార్డెన్ క్లీన్ చేసాక మళ్ళీ నెక్స్ట్ లేయర్ వేసాక అలాగా లేయర్ మీద మట్టి, మట్టి మీద మళ్ళీ వేస్ట్, అలా వేసుకొని క్యాప్ పెట్టుకుంటాను నేను. ఇప్పుడు ఏం చేస్తానంటే డీకంపోజ్డ్ వాటర్ వేస్తాను దీనిపైన మాగనందుకు. ఈ వాటర్ మొన్న చెప్పాను కదా నాకు రామబాణం అని, ఇది ఉంటే ఉండిపోయింది, ఎలా తీయాలి? ఇది అంతా కిచెన్ వేస్ట్. ఇది పుల్లగా ఉంటుంది అంతే. ఈ వాటర్ చూడండి, మా మనవరాలిలో ఏం చేస్తుందో, తన పని ఎంజాయ్ చేస్తుంది చక్కగా. నానితో వచ్చి గార్డెన్లో ఎంజాయ్ చేస్తుంది. ఇలాగా చిలకరించాలి. వాటర్ ఇదేంటంటే 45 డేస్ మాగుతుంది కదా, ఇప్పుడు ఏంటవుతుందంటేనే 15 రోజులకే మీకు కంపోస్ట్ అయిపోతుంది. అంత బాగా పనిచేస్తుంది ఈ వాటర్. ఇలా చేస్తాను కాబట్టి దీనికి ఇలాగా మూత పెట్టేస్తాను. ఇలాగా మూత పెట్టేస్తాను. ఇది మళ్ళీ రేపు మళ్ళీ వచ్చి మళ్ళీ తొక్కు వస్తుంది కదా, దీనిపైన అలాగే ఫుల్ చేస్తాను. ఇప్పుడు ఇంతే తొక్కు ఉంది. ఓకే అండి. ఇప్పుడు కంపోస్ట్ తోటి మళ్ళీ మన మొక్కల దగ్గర బలానికి ఎలకిస్తున్నాను
అంటే అది కంపోస్ట్ తయారవుతుంది. ఇప్పుడు ఏంటి దీనికి అన్ని పింఛలు వచ్చాయి, పండగ అవుతుంది, డిస్టర్బెన్స్గా ఉంది. ఇది అన్ని పింజలు ఉన్నాయి, వీటికి బలం రావాలి. ఎందుకంటే మనం మందులు ఏది పెట్టలేదు కదా, ఆర్గానిక్ కాబట్టి. దీనికి నేను బూస్టింగ్ ఎలా ఇస్తానంటే, ఇలా కవర్ తీస్తున్నాను. దీనికి అన్ని హోల్స్ ఉంటాయి. ఇలా కవర్ తీసుకొని, ఇది మన కిచెన్ వేస్ట్ ఉంది కదా, ఇలాగ టమాటా, ఇలాగా చిన్న చిన్న ముక్కలు ఇలా ఎన్ని తొక్కలే. ఇందులోని రైస్ కూడా ఉంది, ఇది అన్నం, అన్నం కూడా వేసేస్తాం, ఏం కాదు. ఇది కుళ్ళి ఆ చిన్న చిన్న కన్నాలు ఇక్కడ ఇంకా ఇవన్నీ ఉల్లిపాయ తొక్కులు. ఉల్లిపాయ అంటే ఇది 2 రోజులు స్టాక్ ఉంచాను, అందు గురించి కొద్దిగా బాగా కుళ్ళినట్టుగా అయింది ఇది. ఇందులో కొద్దిగా మట్టి వేసుకోవాలి. ఇందులో కొద్దిగా ఇక్కడ ఈ మొక్క దగ్గరదే మట్టి ఇలాగా ఇలా మట్టి వేసుకోవాలి, అంటే స్మెల్ ఏది రాకుండా ఉంటుంది. ఇలా మళ్ళీ ఇది కుళ్ళిది, మళ్ళీ తొక్కు, మళ్ళీ ఇంకో లేయర్. ఇందులోనే మిగిలిపోయిన అన్నం కూడా వేసేస్తాను. ఇంకా అన్నం కూడా ఉంది. మనకి ఏం కాదు, అన్ని కంపోస్ట్, అన్ని బలమే. మన వంటగదిలో వంటింట్లో వచ్చి అన్ని మన మొక్కలకి బలం ఇస్తుంది. ప్రతి ఐటమ్ ఇస్తుంది, ప్లాస్టిక్ తప్ప. అది ఎందుకంటే కదండి, దీనికి స్మెల్ రాకుండా మనం పురుగు పట్టినా ఏదైనా బయటికి రాకుండా ఇలా కప్పేస్తాం. ఇక్కడ మట్టి ఇలా తీసుకోవాలి. ఇలాగ అయిపోయింది కదండి. చూడండి మనకి చూసారా వానపాములు ఎలా ఉన్నాయో,
Earthworms.
ఎన్ని ఉన్నాయి అన్ని చూడండి. చూడండి ఎలాగా చూడండి. ఎందుకంటున్నారు మన ఇచ్చిన ఈ బూస్టింగ్ లోనే బోర్డు ఉన్నాయి, చాలా ఉంటున్నాయి వానపాములు. ఇది ఇలాగ వేసాను కదండి, కొద్దిగా వాటర్ చిలకరిస్తాను నేను.
మా మనవరాలు చూడండి ఎలా ఆడుకుంటుందో వాటర్లో. ఇలా ఎందుకు చేస్తున్నానంటే చూడండి చూడండి, ఇలా ఇచ్చాను కదండి. దీనికి మళ్ళీ అంటే ఇప్పుడు ఏం చేశాను నేను, ఒక బీరపాదు పెట్టాను. ఇది పూతకొచ్చింది. ఈ టాప్ అంతా నిలబడాలి. ఇది నిలబడాలంటే దీనికి బూస్టింగ్ ఇచ్చాను. ఈ బూస్టింగ్ తర్వాత ఈ పై మట్టి వేసాను. ఇది దీనికి మళ్ళీ దీన్ని మనం వాడుకుందాం. ఎలాగా అంటే నేను మెంతులు వేస్తాను. ఇలాగా మెంతులు వేసేస్తాను. దీనికి మళ్ళీ మనం మెంతులు వేసాక ఇలా కప్పేయాలి లైట్గా. జస్ట్ అంటే మెంతులు పైకి కనబడకుండా మనం కప్పుకోవచ్చు. మనం ఈ బూస్టింగ్ ఇస్తున్నాం కాబట్టి ఇదిగో వానుకోవాలి ఎలా ఉన్నాయో, ఎన్ని ఉన్నాయి చూడండి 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 చూడండి. అలాగ ఇచ్చాక ఇది మళ్ళీ ఇలాగా నీళ్ళు చిలకరించి ఇచ్చాం కదా ఈరోజు. అంటే ఎండ అయితే ఇప్పుడు ఎండాకాలం ఉంది, బాగా ఎండ ఉంది కాబట్టి నెక్స్ట్ ఇంకేం చేసినా 2 డేస్ మూత పెడతాను. ఒక 2 డేస్ కోసం. 2 డేస్ తర్వాత తీసేస్తే మనకు వచ్చేస్తుంది మొక్క. తర్వాత మళ్ళీ పెద్ద అయ్యాక చూపిస్తాను అది. ఓకే అండి, ఇవాళ వీడియో ఇదే. రేపటి వీడియోలో కలుద్దాం.